ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అక్టోబర్ నెల పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే ఇచ్చారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక అక్టోబర్ నెలకు సంబంధించి మనకు ఈ జిల్లాల వాళ్ళకు అయితే రెండు నెలల పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక ఏ జిల్లాల వాళ్లకు రెండు నెలల పెన్షన్లు ఇస్తారు, ఇక మిగతా జిల్లాల వాళ్ళ పరిస్థితి ఏంటి, అలాగే కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలి, అలాగే ఇప్పుడైతే మనకు అక్టోబర్ రెండవ తారీఖున కొత్త పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. అదేంటి ఇంకా మేము దరఖాస్తు చేసుకోలేదు కదా, కొత్త పెన్షన్లు ఎలా మనకు పంపిణీ చేస్తారు అని కూడా అడగొచ్చు. దానికి కూడా మనకు ఈ వీడియోలో సమాధానం చెప్తాను. పెన్షన్ల కోసం చూసుకునే వాళ్ళందరికీ కోసం అక్టోబర్ నెలలో పెన్షన్లు అయితే భారీ మార్పు అయితే చోటు చేసుకోబోతున్నాయి. ఆ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తాయి. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు వచ్చినటువంటి ఆయన అధికారంలోకి వచ్చి పది రోజుల్లోనే ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం పెన్షన్లు అయితే భారీగా పెంచి ప్రజల అభిమానాన్ని మరింతగా పెంచుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా భారీ శుభవార్తనైతే తీసుకువచ్చారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే ఒక నెల పెన్షన్ తీసుకోకపోతే మరొక నెల పెన్షన్ అయితే ఇవ్వలేదు. కానీ ఈసారి అక్టోబర్ నెలలో పెన్షన్ పంపిణీలో భాగంగా ఎవరైతే గత నెల అంటే ఈ సెప్టెంబర్ నెలలో పెన్షన్ తీసుకోలేదో వాళ్ళందరికీ కూడా సెప్టెంబర్ నెల పెన్షను అలాగే అక్టోబర్ నెల పెన్షను ఈ రెండూ కలిపి ఇవ్వడానికి మనకు అధికారాలైతే జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కాదండి, కేవలం ఈ పదకొండు జిల్లాల్లో మాత్రమే ఈ యొక్క రెండు నెలల పెన్షన్ అయితే జారీ చేశారు. ఏ పదకొండు జిల్లాల్లో అని చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా మొన్నటికి మొన్న వరదలైతే రావటం జరిగింది. ముఖ్యంగా వరదలు వచ్చి పదకొండు జిల్లాల ప్రజలైతే అంటే ఉత్తరాంధ్ర జిల్లాల్లో అంటే కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, పార్వతీపురం, అల్లూరి సీతారామరాజు ఇలా పదకొండు జిల్లాల్లో వర్షాలు అయితే వచ్చి భారీగా వరదలు వచ్చి మనకు పెన్షన్లు అయితే తీసుకోలేకపోయారు. అక్కడికి కూడా మనకు సచివాలయం అధికారులు ప్రభుత్వ ఆదేశాల మేరకు నేరుగా వర్షంలోనే ఆ నెలలోనే వెళ్ళి ఆ నెలల్లోనే వెళ్ళి వాళ్ళకైతే పెన్షన్లు అయితే పంపిణీ చేశారు. ఎందుకు అంటే వాళ్ళకు ఏదో ఒక విధంగా ఉపయోగపడుతుంది పెన్షన్ డబ్బులు అనేవి అని ఆలోచించి సీఎం గారైతే టైంకి కూడా ఏదో విధంగా ఉపయోగపడతాయని ఇవ్వమని ప్రతి నెల కూడా మనకు ఒకటి రెండు తారీఖుల్లో మాత్రమే పెన్షన్ పంపిణీ చేసేటట్లుగా ఉండేది. ఇక ఒకటి రెండు తారీఖుల్లో మాత్రమే పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. ఇక అలా కాకుండా పదకొండు జిల్లాల్లో కూడా మనకు మూడు నాలుగు తారీఖు వరకు కూడా మనకైతే ఆ సమయంలో అయితే ఇచ్చారు. పెన్షన్ పంపిణీ చేయడానికి ఆలోపు కూడా ఎవరైనా తీసుకోలేకపోకుండా ఉంటే కనుక మీకందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురైతే అందించింది. వరదలు వచ్చిన జిల్లాల్లోని ప్రజలందరికీ కూడా మరొకసారి సెప్టెంబర్ నెల పెన్షన్ తీసుకోకుండా ఉంటే సెప్టెంబరు అక్టోబర్ నెల రెండు కలిపి వృద్ధులైతే ఎనిమిది వేల రూపాయలు, అలానే వికలాంగులైతే ప పన్నెండు వేల రూపాయల పెన్షన్ అయితే వస్తుంది. ఇక వారు తీసుకుంటున్నటువంటి కేటగిరీలను బట్టి దాదాపుగా ఇరవై ఐదు కేటగిరీల కింద మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు అయితే పంపిణీ అవుతూ ఉన్నాయి. ఇక ఏ విధంగా అయితే ఇరవై ఐదు కేటగిరీలో డబ్బులు అంటే పెన్షన్ తీసుకుంటున్నారో ఆ పెన్షన్ అయితే మీకు వస్తుంది. ఆరు వేలు అయితే పన్నెండు వేలు, ఐదు వేలు అయితే పదివేలు, ఇరవై వేలు ఇలా పెన్షన్ అయితే ఇస్తారు. కేవలం ఉత్తరాంధ్ర జిల్లాల్లో మాత్రమే ఈ యొక్క పెన్షన్ రెండు నెలలైతే వస్తుంది. మిగిలిన వాళ్ళకైతే మామూలుగానే ఒక నెల పెన్షనే వస్తుంది. ఇక ఈ అక్టోబర్ నెలలో కూడా కేవలం రెండు రోజులు మాత్రమే పెన్షన్ పంపిణీ ఉంటుంది. జాగ్రత్త పడండి. ఎక్కడున్నా కూడా మీరు మీ సొంత ఊరికి వచ్చేసి పెన్షన్ అయితే తీసుకోండి. అలాగే మీరు ఎవరైనా పెన్షన్ని మార్చుకోవాలి అనుకుంటే మీరు వేరే ఊర్లో ఉండి ప్రతి నెల కూడా మీరు ఇక్కడకు వచ్చి పెన్షన్ తీసుకోవటానికి వీలు కాని వాళ్ళందరూ కూడా మీ పెన్షన్ అయితే మీరు ఏ ఊర్లో ఉంటున్నారో ఆ ఊరికైతే దానికి సంబంధించి మీరు ఒకటి రెండు తారీఖుల్లో పెన్షన్ పంపిణీ అయిపోయిన తర్వాత ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. ఆ తర్వాత మీరు పెన్షన్ను నేరుగా మార్చుకోవచ్చు. మీ పెన్షన్ అయితే మీరు తీసుకోవచ్చు. తప్పకుండా మీ పెన్షన్ అయితే మార్చుకోండి. ప్రతి నెల కూడా మీరు రాలేనప్పుడు మీ పెన్షన్ తీసుకున్న తర్వాత ఒకటి రెండు తారీఖుల తర్వాత మీ యొక్క గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు పెన్షన్ బదిలీ అయితే దరఖాస్తు చేసుకోండి. మీ పెన్షన్ అనేది బదిలీ అవుతుంది. మీరు ఎక్కడ ఉంటారో అదే ప్రాంతంలో అదే సచివాలయం పరిధిలో మీరైతే పెన్షన్ అయితే తీసుకోవచ్చు. ఇది పెన్షన్ బదిలీలకు సంబంధించిన సమాచారం. ఇక అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది పెన్షన్లు అయితే రద్దు కాబోతున్నాయి. ఇక వీళ్ళందరికీ కూడా నోటిఫికేషన్లు అయితే పంపిస్తున్నారు. రేపు ఎల్లుండి ఈ పెన్షన్ వెరిఫికేషన్ అనేది ప్రారంభించి ఎవరైతే అర్హత లేని వాళ్ళు అంటే అనర్హత కలిగి ఉన్న వాళ్ళు ఉంటారో, అంటే వికలాంగులు, అలాగే వృద్ధాప్య పెన్షన్లు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఇవన్నీ కూడా పెన్షన్లన్నీ కూడా వెరిఫై అయితే చేస్తారు. ఈ వెరిఫై చేసిన ప్రభుత్వానికి డౌట్ వస్తే మీరు చాలామంది అర్హత లేకపోయినా కూడా వికలాంగులు కూడా అలానే సదరం సర్టిఫికేట్ తెచ్చేసుకొని చెవుడు మోగా ఉంటారు కదా, వాళ్ళు కూడా పెన్షన్ అయితే అప్లై చేస్తున్నారు. ఇలాంటి పెన్షన్ తొలగించడం జరిగింది. అంతేకాకుండా వృద్ధాప్య వితంతు పెన్షన్లో ఆధార్ కార్డులో వయసు లేకపోయినా కూడా వయసు మార్చుకొని పెన్షన్ పొందుతున్నారని కూడా ప్రభుత్వం గుర్తించింది. అంతేకాకుండా నేతలు కాకపోయినా నేతలని, డప్పు కళాకారులు కాకపోయినా డప్పు కళాకారులని పెన్షన్ పొందుతున్నారని, ఇలా అనేక రకాల కేటగిరీల కింద పెన్షన్ పొందుతున్నారని ప్రభుత్వానికైతే అప్డేట్ అయితే వెళ్ళింది. ఈ సెప్టెంబర్ నెలలో కూడా చాలా అయితే ఈ నెల వరకు పెన్షన్లను తొలగించారు. ఇక ఏ కారణం చేత మీకు తొలగించారనేది కూడా మీకు నోటిఫి నోటీస్ ఇస్తారు కదా, ఆ నోటీసులు అయితే పంపించడం జరుగుతుంది. ఇక ఈ నెలలో కూడా అంటే అక్టోబర్ నెలలో కూడా నోటీసులు అయితే పంపించడం జరుగుతుంది. మరొక వారం రోజుల్లో లేక రెండు మూడు రోజుల్లో అయితే నోటీసులు అయితే పంపిస్తారు. మీకు ఏ కారణం చేత మీకు నోటీసులు ఇచ్చారో అంటే పెన్షన్ రద్దు చేశారనేది ఆ కారణం చేత మీకు పెన్షన్ అనేది రద్దు అవుతుంది. మీకు అర్హత లేకుండా పెన్షన్ తీసుకుంటూ ఉంటే కనుక మీ పెన్షన్ అయితే రద్దు అవుతాయి. ఇది మనకు పెన్షన్ రద్దుకు సంబంధించి. ఇంకా కొత్త పెన్షన్లు చూసుకున్నట్లయితే వాటికి సమాచారం ఏంటంటే మనకు ప్రభుత్వం ఇంకా కూడా దరఖాస్తు చేసుకోవటానికి అవకాశం అయితే ఇవ్వలేదు. కానీ అక్టోబర్ రెండవ తారీఖు నుంచి కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తామని మన స్పీకర్ అయ్యన్న పాత్రులు గారు అయితే చెప్పారు. ఇక ఈ పెన్షన్లు ఎప్పటి నుంచి చూసుకున్నట్లయితే గత ప్రభుత్వంలో ఎవరైతే అప్లై చేసుకొని మొత్తం అప్రూవల్ పొంది ఉంటారో వాళ్ళకైతే ఈ అక్టోబర్ నెల నుంచి కొత్త పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు. ఇక మనకు కొత్త ప్రభుత్వంలో కొత్త పెన్షన్కి అప్లై చేసుకోవటానికి మనకు ప్రభుత్వం అయితే అక్టోబర్ మూడవ తారీఖు నుంచి అయితే పెన్షన్కి అంటే ముగుస్తుంది కదా పెన్షన్ పంపిణీ, ఆ తర్వాత నుంచి అయితే మీరు కొత్త పెన్షన్లు అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. మీ అప్లికేషన్ పరిశీలించి కేవలం అరవై రోజుల్లోనే మీరు అక్టోబర్ నెలకి దరఖాస్తు చేసుకుంటే డిసెంబర్ నెల అంటే మనకు ఒకటో తారీఖుకి కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. అక్టోబర్ నెలలకు సంబంధించి పెన్షన్ల పంపిణీ సంబంధించి ఇదంతా కూడా. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.